Praise the lord. ఆదికాండము 19వ అధ్యాయము 17వ వచనం నుంచి 22వ వచనం వరకు. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము, నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడనూ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా, లోతు, ప్రభువా, అలాగ కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనబరిచిన నీ కృపను ఘనపరిచితిని, నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో, ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడికి తప్పించుకొని పోనేమో, అది చిన్నది కదా, నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించితిని, నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము, నీవు అక్కడ చేరు వరకు నేనేమీ చేయలేనన్ను. అందుచేత ఆ ఊరికి సోయారు అని పేరు పెట్టబడెను. సొదొమ పట్టణమును నాశనము చేయకముందు దేవుడు ఆ విషయమును అబ్రహామునకు తెలియచేశాడు. సొదొమ పట్టణములో ఉన్న తన బంధువైన లోతు రక్షణ కొరకు అబ్రహాము దేవునికి పదే పదే విజ్ఞాపన చేస్తూ వచ్చాడు. అబ్రహాము విజ్ఞాపనను ఆలకించిన దేవుడు తను దేనినైతే నాశనం చేయాలని అనుకున్నాడో ఆ సొదొమ గొమొర్రా పట్టణమును నాశనం చేసేటప్పుడు తన దేవదూతలను పంపించి లోతు కుటుంబమును ఆ పట్టణం నుంచి వెలుపలికి తీసుకుని వచ్చాడు. మన బంధువులు, మన స్నేహితులు, మనకు తెలిసిన వారి క్షేమం కొరకు, వారి ఆత్మరక్షణ కొరకు పదే పదే మనము దేవునికి విజ్ఞాపన అన్నది చేయటం ద్వారా వారికి కీడు, నాశనం అన్నది వాళ్ళకి సంభవించే సమయంలో వారి కొరకు మనము చేసిన విజ్ఞాపనను దేవుడు జ్ఞాపకం చేసుకొని వారిని రక్షించగల సమర్థుడు అన్న ప్రధానమైన అంశము, ఒక సత్యము అన్నది ఇక్కడ మనకు కనబడుతుంది. దూతలు సొదొమ పట్టణం నుంచి లోతును బయటకు తీసుకుని వచ్చిన తర్వాత లోతుతో దూతలు ఏమని చెప్తారు అని అంటే, నీవు ఈ మైదాన ప్రాంతంలో నిలిచి నశించి పోకుండానట్లు నీవు నీ ప్రాణమును దక్కించుకుంటకై ఆ పర్వతమునకు పారిపోమ్ము అని చెప్పినప్పుడు పర్వతము సమీపంలోకి వెళ్ళినంతలో తనకు కీడు కలుగుతుందేమో అన్న భయంతో లోతు సోయారు అనే మైదాన ప్రాంతంలో తాను ఉండటానికి దూతల అనుమతిని తీసుకుంటాడు. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. దాని నగరంలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. కీర్తనలు 48వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. రమ్యమైన ఎత్తుగల సర్వభూమికి సంతోషకరముగా ఉన్న ఆశ్రయముగా ప్రత్యక్షమయ్యే దేవుని పర్వతము నాకు దూరముగా ఉండినను దాని దగ్గరకు వెళ్ళుటయే నాకు క్షేమము. సొదొమ నుండి బయటకు తీసుకువచ్చిన ఈ దూతలు దేవుని పర్వతం దగ్గరకు నేను వెళ్ళే అంతవరకు నాకు కీడు రాకుండా నా ప్రయాణంలో, నా దారిలో, నా మార్గంలో నన్ను కాపాడగలుగుతారు అన్న విశ్వాసమును లోతు కలిగి ఉండకుండా తాను ఎక్కడ క్షేమాన్ని కలిగి ఉంటాడో అన్న దేవుడు చూపించిన ప్రదేశం కాకుండా తాను ఎంచుకున్న దగ్గర మైదాన ప్రాంతమైన సోయారు అనే ప్రాంతంలో తాను నివసిస్తాను అని దూతలతో విన్నవించినప్పుడు దూతలు అతని మనవిని అంగీకరించారు. ఈ సోయారు అనే ప్రాంతము సొదొమ గొమొర్రా పట్టణంతో పాటు దేవుడు దీనిని అగ్ని గంధకములతో కాల్చివేయాలి. కానీ లోతు మనవి చేయబట్టి సోయరు ప్రాంతం సొదొమతో పాటు కాల్చివేయబడలేదు అన్న సంగతి 21వ వచనంలో ఉన్న దానిని బట్టి మనకు అర్థమవుతుంది. సోయరు అనే ప్రాంతము పాపంతో దేవుని శాపాన్ని తెచ్చుకుని సొదొమతో పాటు అది కాల్చివేయబడవలసిన ప్రాంతము. కానీ తనను ప్రాధేయపడిన లోతును బట్టి అది కాల్చివేయబడకుండా కాపాడబడింది. ఈ వాక్య భాగములను మనం చదువుతున్నప్పుడు దేవుని కనికరం ఎంత గొప్పది, దేవుని హృదయం ఎంత గొప్పది, తనను అడిగే వారి పట్ల, తనకు ప్రార్థించే వారి పట్ల దేవుడు ఎంత బాగా జవాబులు ఇవ్వగలడు అన్న విషయము మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నశించిపోయే ప్రజలను దేవుని వైపు తిప్పడానికి, తమ మనసులు తిప్పకుండా కఠినమైన హృదయమును కలిగిన వారిని మార్చడానికి, మన జీవితంలోకి వస్తున్న కఠినమైన పరిస్థితులను, అసాధ్యమైన విషయములను మార్చగలిగిన శక్తి మనము దేవునికి విన్నవించే ప్రార్థనలో ఉంది అన్న సత్యం ఇక్కడ మనకు కనబడుతుంది. దేవుని ఉగ్రతకు లోనై కాల్చివేయబడవలసిన అవసరతను కలిగి ఉన్న సొదొమలో భాగమై ఉన్న ఈ సోయరు అనే ప్రాంతము లోతు తాను ఉండటానికి ఎంచుకొని శాపగ్రస్తమైన ప్రాంతమును, దేవుని ఉగ్రతకు లోను కావలసి ఉన్న ప్రాంతమును అలా కానీయకుండా, నిర్మూలన కాకుండా ప్రజలు ఈ సోయరు ప్రాంతంలో జీవించడానికి, వారి జీవనానికి, వారి నివాసానికి ఉపయోగపడే ప్రాంతంగా లోతు దానిని చేశాడు. దూతలు పర్వతమునకు వెళ్ళమని లోతుకు చెప్పినప్పుడు దూరమైన లోతు పర్వతం వైపు వెళ్ళటానికే సిద్ధపడాలి. కానీ మైదాన ప్రాంతము నాశనం చేయబడవలసి ఉన్న ఈ ప్రాంతమును ఎంచుకొని మరలా భయంతో పర్వతం వైపు లోతు వెళ్తాడు. నశించిపోవలసిన శాపగ్రస్తమైన దానిని నశించిపోనీయకుండా లోతు ఆపడం వలన అమ్మోనీయులు, మోయాబులు అనే శాపగ్రస్తమైన సంతానాలు భూమి మీదకి వచ్చాయి. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నాశనం చేసే అగ్నిలో నుండి కొందరినైనా మేము లాగటానికి అబ్రహాము చేసిన విజ్ఞాపన ప్రార్థనను చేసే ప్రార్థన ఆత్మను మా మీద ఉంచండి. దేవా, దూరమైన మాకు కష్టమైన మీరు చెప్పిన స్థలంలోనే మేము ఉండటానికి, మీ మాటను విధేయతను చూపటానికి తగిన విశ్వాసమును మాకు అనుగ్రహించండి. లోతులాగా నశించిపోయే వాటిని, శాపగ్రస్తమైన వాటిని, మీకు ఇష్టమైన వాటి కానీ మీకు ఇష్టం కాని వాటిని మేము ఎంచుకోకుండా, శాపగ్రస్తమైనవి నశించిపోయేవి ఏవి కూడా మా ద్వారా ఈ లోకంలోనికి రాకుండా, అటువంటి నిర్ణయాలు ఏ విషయాలలో కూడా మేము తీసుకోకుండా మా అందరికీ మీ కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. ఆమీన్, ఆమీన్, ఆమీన్.